ఇవాళ తిరుపతిలో లడ్డు విషయంలో ఎవరో తప్పు చేస్తే రాజ్యాధ్యతను తీసుకుని పవన్ కళ్యాణ్ గారు కూర్చున్నారు దేశం కూర్చున్నారు అప్పుడు నాకు అనిపించింది నేనేదో ఒక తగువ సెటిల్ చేద్దామని చెప్పి నేను ఆలయంసుకు వెళ్ళాను వెళ్తే తగు సెటిల్ చేయవచ్చు నేనే తగులో పడిపోయాను అంటే ఈ ప్రజల్లో ఎలా ఉంటారంటే ఒక్కోసారి తమిళ జైట్లీ చేద్దాం లేదో వాలీబాల్ ఆడుకుంటారు ఏదో ఇబ్బంది ఉంది తమిళ జైట్లీ చేద్దాం ఫిజికల్ గారు చెప్పేది నేను వాడికి వెళ్ళాక తీరా ఎవరో ఏదో అన్నారని నేను ఏదో ఆవేశపడాలనే మాటలతో కొంచెం తప్పుడుగా మాట్లాడాను ఆ తప్పుడుగా మాట్లాడిన దానికి నేనే డాక్టర్ గారికి అయితే నేను సారీ చెప్పాను కానీ అది పది మందికి తెలియాలి కదా తప్పుడుగా చేసింది అందరికీ తెలిసింది నా తప్పు నేను తెలుసుకుని పాఠ్యయాత్రం చేసుకోవాలి కదా ఎవరో తప్పు చేస్తే ఆయన బాధ్యతలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పార్టీలో నేను ఉండి నేను తప్పు లేదా చేసి నేనైతే చేయబడతా అన్న ఆలోచన నేను రేపు పొద్దున పది గంటలు సాయంత్రం నాలుగు గంటల దాకా మా ఇంటి దగ్గర బయటకు వచ్చి పాఠ్యం చేసి చేయబోతా ఉంటాను అని చెప్పి నేను తెలియజేస్తాను ఒక ప్రజాప్రతినిధి ఎలా ఉండకూడదు అలా ఉన్నాను నేను ఆయన నిన్న కాబట్టి రేపు నేను ఆ దీక్ష చేపట్టబోతా ఉన్నాను ఎందుకంటే నన్ను ఎవరు ఆ దర్శన తీసుకోపోతే అంటే ఖచ్చితంగా ఉండాల కాబట్టి ఆ దీక్ష చేపట్టబోతా ఉన్నాను ఖచ్చితంగా సాయంత్రం నాలుగు శాంత్రనాలు నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా ఆ దీక్ష మా ఇంటి ముందే కూర్చొని ఆ అధ్యక్ష చేయబోతా ఉన్నాను